దేవుని నామం పేరిట అందరికీ శుభములు. తపస్సు కాలంలో అందరూ ఫలభరితంగా మీ యొక్క తపస్సు కాలాన్ని లేకపోతే దీక్షా కాలాన్ని కొనసాగిస్తున్నారని నమ్ముతున్నాను. మీ అందరి కోసం కూడా, మీ అందరి దీక్ష కోసం కూడా నేను ప్రార్థిస్తున్నాను. నా గు నాది గురించి కూడా మరియు నా దీక్ష కూడా సఫలంగా సాగాలని మీ అందరు ప్రార్థించాలని కోరుకుంటున్నాను. అయితే తపస్సు కాలంలో ఈరోజు మనము పదహారవ రోజులోకి ప్రవేశిస్తున్నాం. ఈ యొక్క పదహారవ రోజు మనం తీసుకున్నటువంటి అంశం దేవుని దయా కనికరాలు. ఈ యొక్క దేవుని దయా కనికరం అనేది ఎలా ఉంటుంది మరియు దేవుడు ఎంత కరుణామయుడు, ఎంత కనికరం గలవాడు అనేటువంటిది ఇప్పుడు మనము ఈ యొక్క ధ్యానాంశాలలో చూద్దాం. అయితే దేవుని దయ మరియు కనికరము అనంతం. అటు మహాసముద్రాలు కానీ ఇటు ఆకాశం కానీ దేవుని యొక్క దయను కరుణను తూచలేవు. ఆయన మన పాపాలను క్షమించి మనకు మన యొక్క పాపపు జీవితం నుండి మరలా మన నూతన జీవితానికి మరలడానికి మనకి సహాయం చేస్తాడు. ఆయన ప్రేమ దయ ద్వారా మనం ఆయనకు దగ్గరవుతాం మరియు ఆయన యొక్క కృపా కటాక్షాన్ని మనం పొందుతాం. అయితే దేవుని యొక్క ప్రేమ దయ అనేవి ఎలా ఉంటాయంటే, దేవుడు మన పట్ల ప్రేమ మరియు అత్యంత దయ కలిగి ఉన్నాడు. అయితే ఆ యొక్క అంశంతో దేవుడు స్వయంగా తన కుమారుణ్ణే ఈ లోకానికి పంపించి మన పాపాలకు బలిగా పరిహారంగా తన జీవితాన్ని పణంగా పెట్టి శిలువపై కల్వరిగిరిపై మన కోసం రక్తాన్ని చిందించి మన పాపాలను కడిగి దేవుడి యొక్క దయా కృప కనికరం అనేది ఎలా ఉంటుందో మనకి చూపించాడు. అంతేకాకుండా దేవుని యొక్క దయ కృప కరుణ కనికరము మనకు క్షమాపణని కలగజేస్తుంది. దేవుడు మన పాపాలను తన దయా కనికరాలను బట్టి క్షమించి మనకు ఊరటను ఈ లోకంలో ప్రసాదించి మన జీవితాంతమున మనకు పరలోక ప్రాప్తిని ప్రసాదిస్తాడు. అంతేకాకుండా సహాయం అనేది దేవుడు చేస్తాడు. మనము మానవ మాత్రులం, బలహీనులం. ఒక్క క్షణం కూడా మన సొంత శక్తిచే మనము దేవుని వైపు వెళ్ళలేం. దేవుని వైపుకు వెళ్ళాలన్నా కూడా మనకి దైవశక్తి, పవిత్రాత్మ శక్తి అనేది ఎంతో అవసరం. మనము బలహీనులము, మనము చేతకాని వారము అని తెలిసే దేవుడే తనకు తానుగానే పరిశుద్ధాత్మ శక్తిని, ఆదరణకర్తని మనకి తన తర్వాత తన తదనంతరము అనుగ్రహించి దేవుడు పరలోకానికి వెళ్ళాడు. ఆ ఆదరించే ఆదరణకర్త పరిశుద్ధాత్మ పవిత్రాత్మ దేవుడు మనల్ని ఎప్పుడూ కనిపెట్టుకొని మనకు తన యొక్క శక్తిని అనుగ్రహిస్తూనే ఉంటాడనమాట. అయితే బైబిల్ ఆధారంగా మనకి ఈ యొక్క దేవుని యొక్క దయా కనికరం అనేవి ఎలా ఉన్నాయని చూద్దాం. మొదటగా పాత నిబంధన గ్రంథం, దాని తర్వాత నూతన నిబంధన గ్రంథంలో మనం చూద్దాం. అయితే పాత నిబంధన గ్రంథంలో చాలా చాలా ప్రదేశాల్లో చాలా చాలా విధాలుగా దేవుని యొక్క దయా కనికరం అనేది ప్రజల మీద ఉండింది. అయితే దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు బానిసత్వంలో ఉండి, అయ్యా దేవా మేము బానిసత్వంలో మగ్గిపోతున్నాం, మమ్మల్ని కనికరించండి, మా మీద దయగా ఉండండి అనగానే బానిసత్వం నుంచి మోషే నాయకత్వంలో ప్రజలను దేవుడు నడిపించాడు. అయితే అదే ప్రజలు వారి యొక్క కళ్ళు మూసుకొని పోయి వారు దేవునికి వ్యతిరేకంగా దబ్బర దేవతలను పూజిస్తూ వారు మా దేవుడు ఈ దబ్బర దేవతని అని అన్నప్పుడు దేవుడికి కోపం వచ్చి శిక్షించాడు. కానీ అంతలోనే దేవుడు నా ప్రజలు, నేను ప్రేమించేటువంటి ప్రజలు, నేనే శిక్షిస్తే ఎక్కడికి వెళ్తారు అనేటువంటి ఉద్దేశంతో దేవుడు తన ప్రజల్ని హక్కున చేర్చుకొని మరలా తన కనికరాన్ని చూపించాడు. అయితే ఇదొక్కటే కాదు, దేవుడు ఎన్నో విధాలుగా సృష్టి అంతం కాకుండా చేసుకుంటూ వెళ్ళాడు. అటు నోవా దగ్గర కానీ, ఇటు ప్రవక్తలు కానీ, ప్రతి ఒక్కరు కూడా, అంటే ప్రవక్తలు కానీ లేకపోతే ప్రతి ఒక్క పుణ్యపురుషులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పాపాలు చేశారు. అయితే వాళ్ళు పాపాలు చేసినప్పటికీ దేవుడు తన యొక్క కరుణను, తన యొక్క కనికరాన్ని, కృపను ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదు. సో అలా మనకి కోకొల్లలుగా మనకి పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే మనకి చాలా చాలా ఆనవాళ్ళు కనిపిస్తాయి. అయితే నూతన నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుడు దయ నెరవేర్పును, సకల కరుణయు తండ్రియు సమస్తము ఆదరణమును అనుగ్రహించు దేవుడు అని అక్కడ మనకి రెండో కొరింథీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం మూడో వచనంలో పునీత పౌలు గారు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. అయితే మనకి యోహాను సువార్తలో చూసినట్లయితే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి స్వయంగా ఆయన కుమారుణ్ణే మన యొక్క మనపై దయ చూపించడానికి, మన పాపాలను క్షమించడానికి ఈ లోకానికి పంపించారు అని అక్కడ రాయబడి ఉంది. అయితే మన పితరులకు వాగ్దానం చేసినటువంటి దేవుడు, మిమ్మల్ని అనాథలుగా వదిలిపెట్టిన చెప్పినటువంటి దేవుడు తన యొక్క కుమారుణ్ణి ఈ లోకానికి పంపి మనకు దయా కరుణలను అనుగ్రహించాడు. అయితే మన దేవునికి సున్నితమైన దయ ద్వారా వారి పాపాలను, మన పాపాలను క్షమించి తన ప్రజలను రక్షణ జ్ఞానం ఇవ్వడానికి దేవుడు మన యొక్క జీవితాన్ని అలా ముందుకు నడిపిస్తాడు.
దేవుడి కరుణా కృపలో మనకి దయని చూపించేటువంటి దేవుడు. దేవుడు మనల్ని అలా మన యొక్క పాపపు జీవితంలో వదిలిపెట్టడు. అయితే ఏ విధంగానైతే తల్లిదండ్రులు పిల్లలను దండించి దాని తర్వాతకి వారి యొక్క ప్రేమను చూపిస్తారో, మనము అప్పుడప్పుడు కష్టాలు నష్టాల్లో ఉన్నప్పుడు, మనకి కష్టాలు కలిగినప్పుడు, కష్టాలు కలగడానికి దేవుడు అనుమతిస్తాడు. కానీ ఆ కష్టాలు నష్టాల తర్వాత దేవుడు అలా అనాథలుగా మన యొక్క కష్టంలో నష్టంలో వదిలిపెట్టడు. మనల్ని హక్కున చేర్చుకొని ఆయన యొక్క కృపను కరుణను మనకు ఎప్పటికప్పుడు దయచేస్తూ ఉంటాడు. అయితే పాపులమైనటువంటి మనము అనర్హులం అయినప్పటికీ దేవుడు మన యొక్క శిక్ష నుండి ఆపి మనకు మరలా మరలా మనకి పాపం నుండి క్షమాపణ అనేది దయచేయడానికి అవకాశాలు ఇస్తూ ఉంటాడు. పాప సంకీర్తన ద్వారా కానీ, లేకపోతే మనము వ్యక్తిగత క్షమాపణ ద్వారా కానీ, ప్రతిరోజు పూజలో ఓకే పశ్చాత్తాప క్రమంలో కానీ, అలా రకరకాలుగా మన యొక్క పాపాలని విడిచిపెట్టి మనము దేవుడి వైపు మరలడానికి ఎన్నో అవకాశాలు దేవుడు ఇస్తూ ఉంటాడు. కానీ మనము గొప్ప కనికరం చేత నువ్వు ఏ విధంగా మీరు మనం ఏ విధంగానైతే దేవుణ్ణి ముందుకు నడిపిస్తున్నామో అలా దేవుడు మన యొక్క పాపపు జీవితాన్ని కాక మనల్ని మనంగా ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే మనకి బైబిల్లో చెప్పినట్టుగా, కానీ నీ గొప్ప కనికరం చేత నీవు వారిని పూర్తిగా నాశనం చేయలేదు, ఎంత దయగల దేవుడవు నీవు అని అక్కడ చెప్పబడింది అనమాట. ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే మనకి చాలా చాలా విషయాలు అర్థమవుతూ ఉంటాయి.
ఇప్పుడు దైవవాక్యంలో దయాకరణ గురించి ఏం రాసిందో తెలుసుకుందాం. మొదటగా మత్తయి ఐదో అధ్యాయం ఏడో వచనంలో చూసినట్లయితే అష్టభాగ్యాల్లో అక్కడ దయామయులు ధన్యులు అని చెప్పి రాయబడి ఉందన్నమాట. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూసినట్లయితే మీ తండ్రి వలె మీరును కనికరం గలవారై ఉండుడు అని అక్కడ రాయబడి ఉందన్నమాట. పునీత పౌలు ఎఫెసీలకు రాసిన లేఖ రెండో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూసినట్లయితే, ఏలైనా విశ్వాసం ద్వారా దేవుని వరం వలన మీరు రక్షింపబడుతురి, అది మీ స్వయంకృతం కాదు, దేవుని కృపయే, అది మీరు చేసిన కృషి ఫలితం కాదు, కనుక మీరు గొప్పలు చెప్పుకొనుటకు ఇక ఏమీ లేవు అని అక్కడ రాయబడింది. కీర్తనలో నూట మూడవ కీర్తన ఎనిమిది నుంచి పదమూడవ వచనం వరకు చూసినట్లయితే ఎనిమిదవ వచనం మరి ముఖ్యంగా ప్రభువు కరుణామయుడు, దయాపూరితుడు, దీర్ఘశాంతుడు, ప్రేమనిధి అని రాయబడి ఉందన్నమాట. అలాగే పదమూడవ వచనం చూసినట్లయితే తండ్రి తన కుమారుల మీద జాలి చూపినట్లే ప్రభువు తన పట్ల భయభక్తులు కలవారి మీద జాలి చూపునని రాయబడింది.
ఇప్పుడు మనల్ని మనము ఆత్మపరిశీలన చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదకొండు ఇరవై ఎనిమిది ప్రకారము
ప్రతి ఒక్కరూ తమను తాము దివ్య సప్రసాదానికి ముందు పరీక్షించుకోవాలి అని అక్కడ రాయబడి ఉన్నట్టుగా మనల్ని మనము ఆత్మపరిశీలన చేసుకుంటున్నామా లేదా, లేదా జస్ట్ ఏదో స్వీకరించాలి కాబట్టి స్వీకరిస్తున్నాం అందరి ముందు అని ఏదో ఒక భోజనంలాగా స్వీకరిస్తున్నామని మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. సప్రసాదానికి ముందు మనల్ని మనము పశ్చాత్తాపపరచుకొని మన పాపాలని శుభ్రపరచుకొని దివ్య సప్రసాదాన్ని లోకుంటున్నామా లేదా అని కూడా మనల్ని మనము పరీక్షించుకోవాలి. అయితే మనము యేసు పట్ల, దేవుని పట్ల ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని కలిగి దివ్య ప్రసాదాన్ని స్వీకరిస్తున్నామా లేదా అని కూడా మనము ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే రక్షణ కోసం నేను నిరీక్షిస్తూ నిజంగా యేసుప్రభుని విశ్వసిస్తూ ఆయనని లోకుంటున్నానా, ఆయనని స్వీకరిస్తున్నానా అని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అయితే యేసు ప్రభు మన పాపాల కోసము చనిపోయి దేవుని యొక్క కృపను దైవ కుమారుడిగా మనకి అందిస్తున్నాడు అనేటువంటి దానిని మనం నమ్ముతున్నామా లేదా అని కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇవన్నిటిని ఈరోజు మనము ఆత్మ పరిశీలన చేసుకుంటూ దేవుని యొక్క కృప కోసం ఈరోజు మనము ప్రార్థిద్దాం. ప్రార్థన. నా ప్రభుడవైన యేసుక్రీస్తు, పవిత్ర దివ్య సప్రసాదంలో మీరు వేంచేసి ఉన్నారనియు మరియు అది మీ ఉనికిని చాటుతుందనియు మీ అపార ప్రేమ ఎనలేని త్యాగానికి నిరంతరం గుర్తుగా ఉన్నందుకు నేను మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మేము మిమ్ము ఆరాధిస్తున్నాము. మీరు మాకు ఒసగిన ఈ మా సహోదరి సహోదరులలో ముఖ్యంగా పేదలను, బాధలను ఎదుర్కొంటున్నప్పుడు ఆయన ఉనికిని గుర్తించడానికి మాకు విశ్వాస నేత్రాలను ఇవ్వండి. మీ యొక్క దివ్య సప్రసాద స్వీకరణ ద్వారా ప్రా పోషించబడి మీకు అనువైన శిష్యులుగా నమ్మకంగా నడవడానికి, ప్రతి హృదయానికి సువార్తను ప్రకటించడానికి మరియు మీ రాజ్యాన్ని ప్రతి భూమికి, ప్రతి ప్రదేశానికి, ప్రతి ప్రాంతానికి విశ్వ విస్తరించడానికి మమ్మల్ని కూడా ప్రేరేపించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించి ఫలింపజేయునుగాక. ఆమెన్.